నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఇప్పుడు ఈ స్పాంజ్ మ్యాట్రసెస్ అన్నవి గత ముప్పై నలభై ఏళ్ల నుంచి బాగా ప్రాచుర్యంలోకి వచ్చేసాయి.
అవునమ్మా.
పడుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉండి నిద్ర బాగా పట్టి మెత్తగా ఉంటున్నాయి అందరికీ. కానీ వీటి వల్ల స్పైన్కి కాస్త ప్రమాదం వస్తుంది అని చెప్పి రీసెర్చ్ కూడా ఈ మధ్య కాలంలో తేల్చింది.
అవునమ్మా.
మరి పడుకోవడానికి అంత కంఫర్టబుల్గా ఉంది, వెన్నుకు అసలు నొప్పి ఏమీ తెలియట్లేదు, మనకి చక్కగా నిద్ర పడుతుంది, దీనివల్ల నష్టాలు ఎందుకు వస్తున్నాయంటారు?
మనము బొంత మీద కానీ చాప మీద బల్ల మీద ఇట్లా పడుకున్నప్పుడు మెడ దగ్గర నుంచి ముడ్డిపూసల వరకు వెన్నుపామంతా ఒక కరెక్ట్ యాంగిల్లో ఒక కరెక్ట్ లైన్లో ఉండవలసిన రీతిలో ఉంటుంది. అదే స్పాంజీ పరుపు మీద పడుకున్నప్పుడు ఆ స్పాంజీ పరుపు యొక్క మందాన్ని పట్టి మనం పడుకున్న తర్వాత మన బరువుకి అదేమవుతుంది, దిగుతుంది.
కిందకి దిగుతుంది. అవును.
ఇప్పుడు ఇక్కడ బరువు ఎక్కువ ఉండదు, ఇక్కడ కొంచెం తక్కువ ఉంటుంది. నడుము సీటు భాగం దగ్గరకు వస్తే ఎక్కువ ఉంటుంది.
బరువు ఎక్కువ ఉంటుంది.
పిల్లవాడు పరుపు మీద నుంచుంటే ఇంతే గుంట పడుతుంది. వంద కేజీలు ఉన్న మనిషి ఎక్కితే బాగా అడుక్కుంటూ వెళుతుంది.
అవును
అంటే బరువు పడే కొద్దీ స్పాంజి అణగటం అనేది మనం చూస్తున్నాం కదా.
అవును,
మరి ఇక్కడ నుంచి ఈ భాగం అంతా బరువు పడేసరికి ఆటోమేటిక్గా కిందకి దిగుతుంది.
దిగుతుంది.
మరి పరుపు దిగిందంటే పరుపు మీద పడుకున్న మన వెన్నుపాము యొక్క కర్వేచర్ కూడా బెండ్ అవటం సహజం.
సహజం.
మరి బెండ్ అయి కర్వేచర్లో స్పైనల్ కార్డ్ని పెట్టి పడుకున్నప్పుడు అక్కడ అన్ని గంటల పాటు అట్లా బెండ్ అవటం వల్ల అసౌకర్యం ఎక్కువ జరుగుతుంది.
ఓకే.
మజిల్స్ బాగా ఫ్లాట్గా ఉన్నప్పుడు రిలాక్స్ అవుతాయి. ఇట్లా కర్వ్ అయినప్పుడు ఒక టైట్నెస్కి గురవుతాయి అన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే ఆ మజిల్ టైట్నెస్ వచ్చి రిలాక్సేషన్ జరగక నెక్స్ట్ డే పెయిన్స్ కొంచెం వచ్చే అవకాశాలు ఉంటాయి మళ్ళీ.
ఓకే.
అందుకని కొన్ని సంవత్సరాలు అట్లా నడువును మెడనొప్పులు లేనప్పుడు పడుకోవటం ద్వారా ఈ కర్వేచర్లో మార్పు వచ్చి రిలాక్సేషన్లో రిలాక్సేషన్ పూర్తిగా లభించక నడువు నొప్పులు మెడనొప్పులు బాగా వస్తున్నాయి. ఇలా నడువు నొప్పులు మెడనొప్పులు వచ్చి నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్కానింగ్ చేసిన తర్వాత వారు మీరు పరుపు మీద పడుకోవటం మానేసి బల్ల మీద పడుకోండి, బొంత మీద పడుకోండి, లేకపోతే చాప మీద పడుకోండి అని. మరి వాళ్ళే ఇట్లాంటి మానమంటున్నారంటే కారణం అది అవుతున్నది, కొంత ఎక్కువ చేస్తున్నది సమస్యని. అందుకని ట్రబుల్ వచ్చాక మానమని డాక్టర్లు చెప్తున్నారంటే ట్రబుల్ రాకుండా ఉండాలంటే ముందు నుంచి ఆలోచిస్తే మంచిదని మనం గమనించుకోమని చెప్తున్నాం అన్నమాట.
గమనించుకోవాలి. మరి డాక్టర్ గారు, ప్రతి ఒక్కరింట్లో ఇప్పుడు స్పాంజీ పరుపులే ఉన్నాయి. ఇవి పక్కన పడేసి మళ్ళీ కొత్తవి కొనుక్కునే అంత స్తోమత కానీ ఆలోచన కానీ అందరూ పక్కన పెట్టేస్తూ ఉంటారు.
అవునమ్మా.
మరి ఉన్న వాటిల్ని మనం ఏమైనా ఉపయోగించుకునే ప్రయత్నం ఏమైనా చేయొచ్చు అంటారా?
మంచం మీద అలంకరణ కోసం ఆ పరుపులు ఉంచుకోండి, కానీ రాత్రిపూట మాత్రం ఆ మంచం మీద ఆ పరుపు మీద పడుకోవడానికి ఇక మనకి అవకాశం లేదు.
ఓకే.
లేదు ఇబ్బంది లేకుండా స్పాంజీ ఉండాలంటే ఎక్కువ ఎంతంత లావు స్పాంజీ కుషన్లు ఉండే మాత్రం కరెక్ట్ కాదు. పరుపుకి ఒకవైపు కొబ్బరి పీచుతో చేసే ఏర్పాటుతో కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. పరుపుకు మరోవైపు తక్కువ మందంతో స్పాంజీ పెట్టి చేస్తారు.
ఓకే.
ఓకే.
టూ ఇన్ వన్ పరుపులు ఉంటున్నాయి. ఇవేం చేస్తాయంటే నడుము నొప్పి లేనప్పుడు దాకా కొంచెం తక్కువ మందంతో ఉండే స్పాంజీని ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ వచ్చిందనుకోండి, పరుపు పారేయకుండా దాన్ని తిరగేస్తే సరిపోతుంది అనమాట. అంటే కుషనింగ్ ఎక్కువ ఉండేటప్పుడు సమస్యలు వస్తున్నాయి, స్పాంజీ కుషనింగ్ తక్కువ ఉన్నప్పుడు సమస్యలు అంతా ఉండవు. కానీ ఈ తయారు చేయించుకుని కొనుక్కునేటప్పుడు కూడా అలా డిజైన్ చేయించుకుంటే మంచిదన్నమాట.
ఓకే.
టూ ఇన్ వన్ లాగా ఇలాంటివి వాడుకోవచ్చు. మందం కూడా ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇస్తారు. మధ్యలో హార్డ్ది పెట్టి పైది మాత్రమే కొంచెం మందంలో అంగుళం నుంచి రెండు అంగుళాలే కుషన్ వచ్చేట్టు పెడతారు.
డాక్టర్ గారు, మరి నొప్పి ఎంత ఉన్నా కూడా గట్టి సర్ఫేసెస్ అంటే నేల మీద కానీ ఇలా చెక్క మీద కానీ నిద్రపోతే అస్సలు నిద్ర పట్టదు చాలా మందికి.
అవునమ్మా,
కొత్త నొప్పులు వస్తూ ఉంటాయి వాళ్ళకి ఇంకా.
అవునమ్మా.
మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటారు?
వెన్నుపాముకి ఆ నర్వస్కి మజిల్స్కి ఇబ్బంది కలగని విధంగా మెత్తదనం ఉండేటట్టు ఏర్పాటు చేసుకోవాలమ్మా. అటు అతి పనికిరాదు, ఇటు అతి గట్టి పనికిరాదు. కానీ ఇలాంటి దాని కొరకు ఎలా చేసుకోవచ్చు అంటే వన్ ఇంచ్ థిక్నెస్తో స్పాంజీ ముక్కలు అమ్ముతుంటారు. అలాంటిది ఇంత తెచ్చుకుని కింద పడుకునేవారు చాప్ మీద దాన్ని వేసుకుంటే మెత్తదనం ఉంటుంది, మనకు నొప్పి ఉండదు, కర్వేచర్లో మార్పు రాదు.
నష్టం కూడా ఉండదు.
అది ఉపయోగించుకోవచ్చు. ఇలాంటివి లేని రోజుల్లో మన ఇంట్లో పాత చీరలన్నీ వేసి బొంతలని కుట్టేవారండి.
కుట్టేవారు. అవును.
కొంచెం ఆటోమేటిక్గా ఇంత మందంతో బొంత వస్తుంది, కుషనింగ్ అలా బాగుండేది. అలా ఉంటే ఆ బొంతలు వేసుకోవచ్చు. లేదు అంటే ఒకవేళ కింద పడుకోవటానికి వాళ్ళకు వంగలేరు, లేవలేరు, కొద్ది వయసు పెద్దగా ఉండొచ్చు, నొప్పులు ఉండొచ్చు. అలాంటి వారు ఏం చేయొచ్చు అంటే మంచం మీద పరుపు తీసేసి ఆ స్థానంలోనే ఇప్పుడు మనం చెప్పినట్టు బొంత కానీ తక్కువ మందం ఉండే స్పాంజ్ ఇది కానీ అలా వేసుకుని పడుకోవటం రైట్. కొంతమందికి ఏదైనా కొంచెం మెత్తగా ఉండాలనుకుంటే బూరగదూది పరుపులు ఇప్పుడు పెద్దగా వాడటల్లా, అలాంటి ఉన్నా కానీ కొద్ది మందంతో బూరగదూది లావు లేకుండా అట్లా చేసుకుని వాడినా పర్వాలేదు. లేదా దూది పరుపులు కూడా కుట్టి అమ్ముతుంటారు, అవి కూడా మందం ఎక్కువైతే కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుంది. రెండు అంగుళాల మందంతో దూది పరుపులు తీసుకున్నా దానివల్ల కుషనింగ్ బాగుంటుంది, సౌకర్యంగా ఉంటుంది, అసలు ఎప్పటికీ నడుము నొప్పులు రావన్నమాట.
రావు.
వాటి మీద పడుకోవటం అనేది నడుము నొప్పులు వచ్చిన వారు ఎవరైనా చేయొచ్చు అనమాట. ఒకవేళ దిండు కూడా చూస్తే ట్రైన్లో మనకి దిండు ఇస్తారు, పల్చగా ఉంటుంది, రెండు అంగుళాల మందం.
అవును.
ఇలా వాడుకుంటే నొప్పులు రాకుండా ఉంటాయమ్మా అవి. ఇప్పుడు మందంగా ఉండే బాగా కుషన్ ఎక్కువ ఉన్న పరుపులు మీరు వాడదలుచుకుంటే వాడినా నష్టం రాకుండా ఉండాలంటే దానికి తగ్గట్టు వ్యాయామాలు బాగా చేసి వెన్నుపాముని ఎప్పుడు కండిషన్గా ఉంచుకోవాలి.
అవును.
అప్పుడు ఎప్పటికీ ఇట్లాంటి వాటి మీద సమస్యలు రాకుండా అక్కడ రక్షణ జరుగుతూ ఉంటుంది అనమాట.
అవును.
ఏ వ్యాయామాలు చేయకుండా అక్కడ కూర్చోవటం, ఇక్కడ ఇట్లాంటి దాని మీద పడుకోవటంతో ట్రబుల్ వచ్చి ఇప్పుడు అందరికీ పూర్వం రోజుల్లో పరుపు లేదు, అంత కష్టపడి వచ్చేవాళ్ళ కటిక నేల మీద
కానీ ఆ కష్టమే అసలు నిద్రలా పట్టేసేది వెంటనే.
ఒక పక్క దోమలు, పక్క గాలికి ఫ్యాన్ ఉండేది కాదు, అయినా హాయిగా ఉంది. ఇప్పుడు ఏసీలు, కూలర్లు, ఫ్యాన్లు, దోమల మెష్లు ఇన్నుండి మంచింతలా కుషన్ పరుపు ఉండి పడుకుంటే గంట రెండు గంటలు దొల్లినా నిద్రే అసలు రావట్లేదు.
అయినా నిద్రలేమి సమస్యలు రావట్లేదు.
ఒకవేళ వచ్చినా మెలకు వస్తే మళ్ళీ పట్టదు.
రోజు రోజుకి మనిషికి సుఖాలు సౌకర్యాలు పెరుగుతున్నాయి, అనుభవించటానికి అర్హత లేకుండా శరీరం మారిపోతూ ఉంది.
అవును,
అందుకని ఆరోగ్యంగా ఉంటూ కాస్త ఫిట్గా అన్ని రకాల వ్యాయామాలు చేస్తూ బాడీని కండిషన్గా చేసుకుంటే జీవితకాలం ఇలాంటి సౌకర్యాలను సదుపాయాలు ఎన్ని వాడుకున్నా మనిషికి లాభమే తప్ప నష్టం రాదు.
నష్టం ఉండదు.
అందుకని దీన్ని ఎప్పుడు కూడా మంచిగా ఉంచుకోకపోతే అర్హత లేకుండా అయిపోతామని మాత్రం గమనించాలి.
విన్నారు కదండి, మరి ఎంత కాస్ట్లీ పరుపైనా కూడా నిద్ర లేకపోతే అది ఒక రకమైన పేదరికంగానే కన్సిడర్ చేయొచ్చు. మరి అందుకే అలాంటి పేదరికం మనందరికీ రాకూడదంటే కనుక ఆరోగ్యం అనే అర్హతని మనందరం సంపాదించుకోవాలి. ప్రకృతి వైద్య విధానం ద్వారా ఆ అర్హతను సంపాదించుకోవడం బాగా సులువు. కాబట్టి డాక్టర్ గారు చెప్పిన విధానంలో మీ బ్యాక్ పెయిన్ తగ్గించుకోవాలన్నా, బ్యాక్ పెయిన్స్ రాకుండా ఉండాలన్నా కూడా కాస్త హార్డ్ సర్ఫేస్ మీద పడుకోవడానికి ప్రయత్నించి చూడండి.